ఎరా సినిమా చేస్తానా, ఏమైంది?
రీల్స్ చేసినంత ఈజీ కాదురా సినిమా తీద్దామంటే.
సినిమా తీస్తాడంట సినిమా.
ఎరా కెమెరా మొహం చూసి ఎప్పుడన్నా?
సినిమా ఎప్పుడు చేద్దాంలే కానీ వచ్చిన పెళ్లి కాసిడిది.
అప్పుడే మా నాన్న చెప్పిన మాట నాకు ఒకటి గుర్తొచ్చింది. నానా శివకుమారు, ఎముక లేని నాలిక ఎముక లేని గుండెని నలపడానికి ఎన్ని మాటలైనా జారుస్తుంది. నువ్వు తలపెట్టిన పనికి సంకల్పం మాత్రమే దృఢంగా ఉంటే సరిపోదు, గుండె కూడా దృఢపరుచుకోవాలి. ఈ కుర్రోళ్ళు మరెవరో కాదు, ఎన్నో ఇంటర్నేషనల్ అవార్డ్స్ గెలుచుకున్న సాగు మూవీ టీము. ఒక 10 సెకండ్లు వాళ్ళు తీసిన మూవీ క్లిప్ వేస్తాను చూడండి.
ఏమైంది అలా ఉన్నావు?
ఏమైందంటే రోజు ఉండేదే కదా, నీరు లేక మన పొలం ఎండిపోతుంది.
ఇంతకీ వీళ్ళందరూ కూడా మన రాజమండ్రి పిల్లలే. సంవత్సరం క్రితం ప్యాషన్తో 10 లక్షల వరకు ఖర్చు పెట్టి సాగు అనే మూవీని తీశారు. లక్కీగా వీళ్ళు తీసిన సినిమాని నీహారిక కొణిదెల గారు చూసి ఇంప్రెస్ అయ్యి ఆవిడ పర్యవేక్షణలోనే ఈ సినిమాని ఎన్నో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్కి పంపించగా వాటన్నిటిలో కూడా అవార్డులు గెలుచుకుంది. తర్వాత ఆవిడే స్వయంగా ప్రజెంట్ చేసి ఈ సినిమాని ఓటీటీలో కూడా రిలీజ్ చేశారు. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారి చేతుల మీదుగా ఇదే సినిమాకి బెస్ట్ ఫిలిం అవార్డు కూడా తీసుకున్నారు. ఇదే ఉత్సాహంలో వాళ్ళు వాళ్ళ రెండో సినిమా కింద చిదంబరం అనే మూవీని ప్లాన్ చేసుకుని సిద్ధమయ్యేసరికి సడన్గా అనుకోని అవాంతరం ఎదురైంది. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ఈ సినిమాకి ముందుగా అనుకున్న ప్రొడ్యూసర్ దూరం అయ్యాడు. ఇప్పుడు వాళ్ళు కొత్త ప్రొడ్యూసర్ కోసం ఎదురు చూస్తున్నారు. మీరు సినీ ఫీల్డ్ వాళ్ళైనా సరే, లేదంటే కొత్తగా ఇటువైపు రావాలనుకునే వాళ్ళైనా సరే, మీకు వీళ్ళు వీళ్ళు మీకు మంచి సపోర్ట్ అవుతారని నా నమ్మకం. అలాగే వీళ్ళు జనాల్లోకి వచ్చి క్రౌడ్ ఫండింగ్ కూడా రిక్వెస్ట్ రేస్ చేశారు. సో మీలో ఎవరైనా సినిమా పట్ల ప్యాషన్ ఉన్న ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు క్రౌడ్ ఫండింగ్ ద్వారా మీరు వీళ్ళకి సహాయాన్ని అందించవచ్చు.
మా దగ్గర చిదంబరం అనే ఒక ఫీల్ గుడ్ లవ్ స్టోరీ ఉందండి. ప్రీ ప్రొడక్షన్ పని మొత్తం అయిపోయింది. ప్రీ ప్రొడక్షన్ అంటే స్క్రిప్టింగ్ దగ్గర నుంచి మొత్తం యాక్టర్స్ రెడీగా ఉన్నారు, వర్క్షాప్స్ అంతా అయిపోయినాయి. ఇవాళ డబ్బులు వస్తే రేపు షూటింగ్కి వెళ్ళే అంత రెడీగా ఉన్నామండి. కానీ మా దగ్గర బడ్జెట్ లేదు. మేము జనాల మీద ఉన్న నమ్మకంతో క్రౌడ్ ఫండింగ్ అనే ఆప్షన్ ఎంచుకున్నాం. మా ఈ సినిమా తీయడానికి మొత్తం 50 లక్షలు అవుతుంది. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మాకు సపోర్ట్ చేసి మా ఈ సినిమాని స్క్రీన్ మీదకి వచ్చేలా చేస్తారని కోరుకుంటున్నామండి. Thank you.
వీళ్ళకి సహాయం చేయాలనుకునే వాళ్ళు వీళ్ళ ఇన్స్టా పేజీకి కానీ ఈ కనిపించే నంబర్లకు కానీ కాంటాక్ట్ అయ్యి వీళ్ళకి కావాల్సిన సహాయాన్ని మీరు అందించండి. వీళ్ళందరూ వీళ్ళ టాలెంట్ని ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారండి. జస్ట్ డబ్బు లేక ముందుకెళ్ళలేకపోతున్నారు. సో మీకు తోచినంత సపోర్ట్ చేసి మీరున్నారనే ధైర్యాన్ని వాళ్ళకి కల్పిస్తారని ఆశిస్తున్నాను.